Hi friends, welcome to Mamatha Yadav live. ఎట్లున్నారా? అందరు మంచిగా ఉన్నారా? ఇప్పుడైతే మీ ముందుకు నేను ఎందుకు వచ్చినా తెలుసా? ఒక ముచ్చట చెప్పడానికి, అట్లాగే మీకు కొన్ని చూపించడానికి కూడా వచ్చాను. చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా, మా ఇంట్లో కోతులు అన్నీ వచ్చాయండి. నేను ఇలా పండుకున్నానో లేదో కోతులు తలుపులు మనిషి నెట్టుకున్నట్టే నెట్టుకొని వచ్చి మొత్తం బియ్యం బత్త మొత్తం కొరికి పారేసింది, చిల్లం కల్లం చేసింది. చూపిస్తాను మీకు. ఈ బియ్యం బత్తాల మీదకి ఎక్కిందండి వచ్చి, బియ్యం బత్తాల మీదకి ఎక్కి మొత్తం ఇగో ఇలా ఈ బియ్యం అన్ని బుక్కినాయి, ఇందులో బియ్యం అన్ని బుక్కినాయి. ఇగో ఇందులో కూడా మొత్తం చిల్లం కల్లం చేసినాయి, ఇల్లంతా ఇల్లంతా చిల్లం కల్లం చేసినాయి అంతా. ఇక ఏం చేయాలి, ఊడ్చుకున్నా. ఇప్పుడు చూపిస్తా మీకు, మీకు కోతులను చూపిస్తా. ఇంటి ముంగట్నే ఉన్నాయి చూడండి, నా మీదకి ఎలా లేస్తున్నాయో. గుంపులు గుంపులు కోతులు ఉన్నాయి. ప్లీజ్ ఈ కోతులు మీకు కావాలంటే పట్టుకొని పోండి. ఇవైతే మమ్మల్ని బతకనిత్తలేవు అస్సలు. తలుపు పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు తలుపు పెట్టుకొని ఉంటున్నాం. ఈ కోతుల బాధను భరించలేకపోతున్నాం. ప్లీజ్ ఎవరన్నా ఈ వీడియో చూసి ఉంటే ఈ కోతులను తరిమి కొట్టండి. ఒకసారి చూపిస్తాను ఇప్పుడు మీకు కోతులను. తీస్తున్నానండి, డోర్ తీస్తున్నా చూడండి. ఇవి నన్ను చూసి ఘోరంగా భయపట్టిస్తాయి, ఘోరంగా అంటే ఘోరంగా భయపట్టిస్తాయి చూడండి. అవి ఎలా ఎలా దుమ్ము ఉంటున్నాయో. ఈయన్నే పండుకుంటాను, ఈయన్నే ఉంటాను, ఈయన్నే తింటాను. నన్ను చూసి అవి ఘోరంగా అంటే ఘోరంగా. చూడండి ఫ్రెండ్స్, అది నా కావలే కాస్తుంది, నా కావలే కాస్తుంది. ఎప్పుడు తలుపు తీస్తానా, ఎప్పుడు ఇంట్లో కురికేస్తానా అని చూస్తుంది. నేను ఏమో డోర్ వేసుకొని ఇగో కిటికీలకి వెళ్ళి వీడియో తీస్తున్నాను, మీకు కనిపిస్తుంది. ఇగో చూడండి, కిటికీలకి వెళ్ళి నేను వీడియో తీస్తున్నాను. ఓ my God, ఘోరం, ఇదైతే ఘోరం అండి, ఘోరం. అది చూసారా, ఇక్కడనే కూర్చుంటాంది. నేను ఎప్పుడు తలుపు తీస్తానా, ఎప్పుడు ఇంట్లోకి వస్తానా అని చూస్తాంది. చూ చూ.
చూసారా అండి, ఇంట్లోకి వెళ్ళి అన్నం ఎత్తుకొచ్చుకొని ఆగో బయట వేసుకొని తింటున్నాయి చూడండి. అంత చిల్లం కల్లం చేసినాయి అన్నాన్నంతా. ఇంట్లో మొత్తం మనిషి మనిషి నెట్టినట్టే నెట్టినాయి. నెట్టి కథం గ్యాస్ మీద ఉన్న గంజులకెళ్ళి అన్నం ఎత్తుకొచ్చుకొని ఎట్లా తింటుందో చూడండి. చూసారా? అమ్మా, కోతి బుద్ధులు ఇలాగే ఉంటాయా? అంత కోతి కోతి చేస్తున్నాయి. వామ్మో, ఈ కోతులతోటి మేమేగలేము నాయనా.
చూసారు కదా ఫ్రెండ్స్, కోతులు ఎలా ఉన్నాయో, ఇంకా ఫుల్ ఉన్నాయి. నాకు తలుపు తీద్దామంటే భయం అవుతుంది. మీరు మాత్రం ఎవరన్నా ఈ వీడియో చూసి ఉంటే ఈ కోతుల బాధను భరించలేకపోతున్నాం, ప్లీజ్ ఈ కోతులను అయితే తరిమి కొట్టండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకొంతమందికి షేర్ చేయండి. Okay, bye bye.